ఓం నమో వేంకటేశాయ. ఈరోజు అనగా 22 నవంబర్ 2025 శనివారము. తిరుమలలో పెరిగినటువంటి భక్తుల రద్దీ, 20 కంపార్ట్మెంట్లో నిండుగా శ్రీవారి భక్తులు. ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకు సుమారుగా 18 నుంచి 20 గంటల సమయం తీసుకుంటుంది. ఎస్ఎస్జి టోకన్లు కలిగినటువంటి వారికి 6 నుంచి 7 గంటల సమయం తీసుకుంటుంది. ₹300 ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగినటువంటి వారికి 4 నుంచి 5 గంటల సమయం తీసుకుంటుంది. భక్తుల రద్దీని బట్టి ఈ సమయాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, గమనించగలరు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఆరో రోజైన శనివారం రాత్రి అమ్మవారు శ్రీవారి బంగారు పాదాలు ధరించి గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ ఆలయం నాలుగు మాడ వీధుల్లో రాత్రి 7 గంటలకు అమ్మవారి గరుడ వాహన సేవ ప్రారంభమైంది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. గరుడ సేవ రోజున అమ్మవారికి శ్రీవారి స్వర్ణ పాదాలు అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది. గరుడ సేవ రోజున తిరుమలలో స్వామివారు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన గరుత్మంతునిపై విహరిస్తారు. తిరుచానూరులో అమ్మవారికి గరుడ సేవ జరుగుతున్నప్పుడు శ్రీవారు తన గుర్తుగా అమ్మవారికి తన బంగారు పాదాలను పంపుతున్నారు. గరుడు అగ్రేసరుడు. గరుడుని రెండు రెక్కలు జ్ఞాన వైరాగ్యాలకు చిహ్నాలుగా పురాణాలు చెబుతున్నాయి. శ్రీవారు అమ్మవారిని గరుడాళ్వార్లు దాసుడిగా, చాందినిగా, ఆసనంగా, వాహనంగా సేవిస్తున్నారు. గరుడ పచ్చను వక్షస్థలంలో అలంకారంగా ధరించే శ్రీవారు పద్మావతి సమేతంగా నిజ సుఖాన్ని ప్రసాదిస్తారని పురాణాలు తెలియజేస్తున్నాయి. జ్ఞాన వైరాగ్యాల్ని ప్రసాదించే గరుడ వాహన సేవలో అలవేలు మంగమ్మను దర్శించి సేవించిన వారికే మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. వాహన సేవలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్, బోర్డు సభ్యులు శ్రీమతి సుచిత్ర ఎల్లా, శ్రీమతి వనబాక లక్ష్మి, శ్రీ సాంబశివరావు, శ్రీమతి జానకీదేవి, JEO Shri V Veerabrahmam, CVSO Shri KV Muralikrishna, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు శ్రీ బాబు స్వామి శ్రీనివాసాచార్యులు, అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు గరుడ వాహన సేవ సందర్భంగా దేశం నలుమూలల నుంచి వచ్చిన కళా బృందాలు తిరుచానూరు మాడవీధులను రసరమ్యంగా మలిచాయి. ఈరోజు జరిగిన ప్రధాన ఆకర్షణలు: హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ఒడిస్సీ నృత్యం, బి గాయత్రి మరియు బృందం, ఒడిస్సా. శ్రీనివాస కళ్యాణం, శ్రీదేవి బాలాజీ మరియు బృందం, ఆంధ్రప్రదేశ్. మోహిని అట్టం, సిద్ధు పృథ్వీరాజ్ మరియు బృందం కేరళ నుంచి, కోలాటం పి సందీప్ కుమార్ మరియు బృందం తిరుపతి నుంచి, అన్నమాచార్య ప్రాజెక్టు భజన బృందాలు బంజారా హరిణి మరియు బృందం, కథాకళి రమ్య మరియు బృందం, జానపద నృత్యం సాయినాథ్ మరియు బృందం, అష్టలక్ష్మి వైభవం సత్యనారాయణమూర్తి మరియు బృందం, ఎస్వి సంగీత మరియు నృత్య కళాశాలల భజన బృందాలు శ్రీనివాస కళ్యాణం సాయి కిషోర్ బోస్ మరియు బృందం, కూచిపూడి కామేశ్వరి మరియు బృందం, భరతనాట్యం మాధవి మరియు బృందం, దాస సాహిత్య ప్రాజెక్టు భజన బృందాలు కేరళ ఫోక్ సరస్వతి మరియు బృందం, కరేకల్ చిత్ర గోపినాథ్ మరియు బృందం, అష్టలక్ష్మి రూపావళి దీప్తి మరియు బృందం కొవ్వూరు, కోలాటం లక్ష్మి మరియు బృందం. మొత్తం 15 బృందాలు పాల్గొన్నాయి. అలాగే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఆరో రోజైన శనివారం సాయంత్రం అమ్మవారు స్వర్ణరథంపై భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం 4 గంటల 20 నిమిషాల నుండి ఆలయ మాడవీధుల్లో ఈ ఉత్సవం జరిగింది. కాంతులీనుతున్న స్వర్ణరథంపై శ్రీ పద్మావతి అమ్మవారు విశేష స్వర్ణ వజ్రాభరణాలను ధరించి భక్తులకు కనువిందు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని స్వర్ణరథాన్ని లాగారు. ఈ కార్యక్రమంలో జైవి శ్రీ వి వీరబ్రహ్మం, ఆలయ డిప్యూటీ ఈఓ శ్రీ హరినాథ్, ఎస్సీ శ్రీ జగదీశ్వర్ రెడ్డి, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సూర్య నడింపల్లి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. మీ మీ అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు, ఎటువంటి వీడియోలు తెలియజేయాల్సిందిగా మీకు సలహాలు ఇవ్వవలసిందిగా మనవి చేస్తూ ఓం నమో వెంకటేశాయ.